నల్గొండ జిల్లా చిట్యాల మండలం ఉరుమండ్ల గ్రామంలోని తన నివాసంలో పెరిక కుల సంక్షేమ సంఘం నల్గొండ జిల్లా క్యాలెండర్ డైరీని telangana శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ పెరిక కులస్తులు ఐకమత్యంతో ఉండి తమ వారిని ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోవాలని కోరారు.
నల్గొండ జిల్లా చిట్యాల మండలం ఊరుమడ్ల గ్రామంలోని నివాసంలో పెరిక కుల సంక్షేమ సంఘం నల్గొండ జిల్లా క్యాలెండర్ డైరీని telangana శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ పెరిక కులస్తులు ఐకమత్యంతో ఉండి తమ వారిని ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోవాలని కోరారు. సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ పెరిక కులస్తులు సంఘటితం కావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముత్తినేని శ్యామ్ సుందర్, జిల్లా అధ్యక్షులు కోనకంచి వీరరాఘవులు, జిల్లా ప్రధాన కార్యదర్శి, పెరిక సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.